నీట్గా క్లీన్ చేసుకుని బాగా చిన్నగా తురుముకుందాం. బీట్రూట్ తినడం వల్ల ఎన్ని ఉపయోగాలు ఉన్నాయో మనందరికీ బాగా తెలిసిందే. సో ఈ తురుము అంతటిని పక్కన పెట్టుకుని ఒక ప్యాన్ తీసుకుని స్టవ్ ఆన్ చేసుకుని ఒక స్పూన్ నెయ్యి యాడ్ చేసుకుని దాంట్లో మనం ఒక గుప్పెడు జీడిపప్పులు యాడ్ చేసుకుందాం. వాటిని బాగా ఫ్రై చేసుకుందాం. గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకుని మనం ఒక బౌల్ తీసుకుని ఒక బౌల్లోకి మనం తీసుకుని పక్కన పెట్టుకుందాం. తరువాత అదే ప్యాన్లో మనం మనం తురుముకున్న బీట్రూట్ తురుముని మొత్తం అంతటిని కూడా కొంచెం కొంచెంగా అందులోకి వేసుకుందాం. వేసుకుని స్టవ్ ఇప్పుడు మాత్రం మీడియం ఫ్లేమ్లోనే ఉండాలి, అది బాగా గమనించుకోండి మీరు. మొత్తం అంతటిని వేసుకున్న తర్వాత బాగా నెయ్యి అంతా కలిసేటట్టు మనం బాగా కలుపుకొని ఇందులో ఒక గ్లాసు పాలు తీసుకుని మనం వేస్తూ కలుపుకోవాలి. ఇప్పుడు దాన్ని బాగా కలిపి మనం ఒక టూ మినిట్స్ మూత పెట్టి తీసి మళ్ళీ చూడాలి. ఇప్పుడు ఒక కప్పు ఫుల్ వరకు షుగర్ తీసుకొని ఇందులో వేసి స్పూన్తో బాగా కలపాలి. ఇప్పుడు అందులో బాగా దంచుకున్న మూడు యాలకులు వేసి స్పూన్తో బాగా మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు ఒక ఫోర్ మినిట్స్ వరకు మూత పెట్టి ఉంచుకుందాం. తర్వాత చూడండి ఎలా వచ్చింది. ఇదంతా ఇలా దగ్గరికి అయ్యేటట్లు మనం బాగా కలుపుకుని ఒక స్పూన్ నెయ్యి యాడ్ చేసుకుని మళ్ళీ ఇంకొకసారి కలిపి మనము ముందు వేయించి పెట్టుకున్న జీడిపప్పులను కూడా అందులో వేసి ఒకసారి బాగా కలుపుదాం. చూడండి బీట్రూట్ హల్వా ఎలా వచ్చిందో. ఒకసారి మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. పిల్లలకి ఇటువంటివి పెడితే చాలా బెనిఫిట్స్ ఉంటాయి. మా చిన్నోడికి పెట్టాను, చూడండి వాడు ఎలా తింటున్నాడో. మీ పిల్లలకు కూడా మీరు ఇంట్లో ఇటువంటివన్నీ మీ పిల్లలకి తినిపించండి.
సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా.